యోబు 34:20 ప్రకారంగా బలవంతులు దైవికంగా కొనిపోబడతారు అని ఉంది. బలహీనులు దైవికంగా కొనిపోబడలేరు అన్న సంగతి కూడా అర్థం అవ్వాలి. ఏంటి బలం? తింటే వచ్చే బలమా, తాగితే వచ్చే బలమా, తేరగా తిరిగి వచ్చే బలమా? కాదు కాదు. ఆత్మ సంబంధమైన బలాన్ని గురించి ప్రస్తావన బైబిల్లో ఉంది. ఎస్తేరు పుస్తకం 10వ అధ్యాయం 2-3 వచనాలు మీరు చూస్తే మొర్దెకై బలమును గూర్చి అని ఉంది. ఎవరి మొర్దెకై? చెరపట్టబడిన యూదుడని, ద్వారపాలకుడికి పనిచేస్తున్నాడని. ఇతని బలం ఏంటి? ఇతని గురించి వివరాల్లోకి వెళ్తే బెన్యామీను గోత్రికుడు. ఈ బెన్యామీను గురించిన ఒక చక్కని చరిత్ర మీకు చెప్పాను. బెనోని కాస్త తండ్రి ప్రార్థన చేత బెన్యామీనుగా మార్చబడ్డాడు. దుఃఖపుత్రుడు కాస్త దేవుని కుడి చేతి పుత్రుడిగా మార్చబడ్డాడు. తండ్రి ప్రార్థన అంటే నీకోసం ప్రార్థించే ఒక సేవకుడు ఉండాలి. ఒక సేవకుడు నువ్వు కలిగి ఉండాలి. ఆధ్యాత్మిక అనుభవాల్లో స్థిరంగా లోతుగా నాటబడడానికి మనం మంచి దైవజనుడు మనం కలిగి ఉండాలి. ఆత్మీయ తండ్రిని, సంఘ కాపురం మనం కలిగి ఉండాలి. ఒక ఇల్లు మనకు ఉండాలి. సంఘం సహవాసం మనకు ఉండాలి. అతని బలం అది. ఎస్తేరు 2వ అధ్యాయం 21, 22 వచనాల్లో ద్వారపాలకుడు పనిచేస్తున్న ఈ మొర్దెకై నమ్మకత్వాన్ని కనపరిచాడు. రాజు ప్రాణాలు కాపాడబడ్డాయి. మొర్దెకై బలం ఏంటి? నమ్మకత్వం. బైబిల్ చెబుతుంది సామెతలు 28:20 ప్రకారంగా నమ్మకస్తునికి మెండైన దీవెనల దెబ్బల. దీవెనలంటే ఎవరికైనా ఆశ, దెబ్బలంటే ఎవరికైనా భయమే. మరి ఎవరికి దీవెనలు? షరత్ అక్కడ ఉంది, నమ్మకస్తునికి అని. మనకు వచ్చే ప్రశ్న ఒకటి, ఏ విషయంలో నమ్మకం ఉండాలి? పౌలు పాస్టర్ గారు, తిమోతి పాస్టర్ గారు అంటారు, అన్ని విషయాలు నమ్మకస్తులు ఉండాలి. మీకు అర్థమవడం కొరకు 5 సంగతుల మీద తీసుకొచ్చాను. ఒక వ్యక్తి దేవుని ఎదుట నమ్మకస్తుడు ఉండాలి. ఆ వ్యక్తి రక్షణ కొరకు దేవుడు సేవకుడు వాడుకుంటాడు. సేవకుని ఎదుట నమ్మకస్తుడు ఉండాలి. 3, రక్షించబడిన ఆ వ్యక్తిని దేవుడు గాల్లో వదిలేయలేదు. గాయపడిన బాటసాని పూటకోలు వానింటికి చేర్చినట్లుగా, చేయబడిన ఆదాముని ఏదేని తోటలో పెట్టినట్టుగా మనల్ని ఒక సంఘంలో జతపరిచాడు. ఈ పరిశుద్ధ అభిషేక అగ్ని పరిచర్లోనికి దేవుడిని జతపరిచాడు. అంటే మందిరంలో నమ్మకస్తులు ఉండాలి. ప్రార్థనకి వెళ్ళి అలా వచ్చేది సరిపోద్దా? ఆయన భుజములపై రాజ్య భారం ఉంది అని బైబిల్ చెబుతుంది. బృహత్తరమైన బాధ్యత, విశ్వాసులందరికీ ఇవ్వని బాధ్యత, సేవకుడితో కలిసి దేవుని సేవలో పాలు పొందే బాధ్యత. పరిచర్లో నమ్మకస్తులుగా ఉండాలి. 5, మన జీవనం కొరకు దేవుడు జబ్బులు ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడా? డబ్బులు ఇచ్చాడు. డబ్బులు ఖర్చు పెట్టే విషయంలో నమ్మకస్తులుగా ఉండాలి అన్న 5 సంగతుల్లో 4వ సంగతి పరిచర్లో నమ్మకస్తులుగా ఉండాలి అని 4వ సంగతిని గురించిన అధ్యాయంలో మనం ఉన్నాం. మొదటి భాగం చెప్పాను, కొంతమంది ఏర్పరచబడి పరిచర్లో పాలు పొందబట్టి వాళ్ళని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టాడని. వాళ్ళు ఏర్పాట్లో ఉన్నారు, అప్కమింగ్ సేవకులు కనుక చేశారండి, మేము విశ్వాసులం, మాకు అసలు ఇంట్లోనే మా పనులు సాగవు, అసలు ఆ కుదిరే పనులకు ఆ తలమునకలు అవుతూ ఉంటాం. ఇక దేవుని సన్నిధికి వచ్చి మేము పరిచర్య అట్ట చేస్తాం. ఒక మాటలో చెప్పాలంటే చర్చికి రావడం రికార్డు, మళ్ళీ ఇంకో రికార్డు చెబుతున్నా నాకు అన్నట్టుగా వ్యంగ్యంగా ఆలోచించే వాళ్ళు లేకపోలేదు. దేవుని మందిరంలో సేవ అంటే చీపుగా చూచే వాళ్ళు ఉన్నారు, చీపుగా ఎంచుకునే వాళ్ళు ఉన్నారు. అసలు దేవుని మందిర సేవ ఎందుకు మనం చేయాలి? యిర్మీయా పుస్తకం 33:22. నాకు పరిచర్య చేయు లేవీయులను లెక్కింపలేనంతగా విస్తరింపజేస్తానంటే తరతరాల ఆశీర్వాదం. నువ్వు సంపాదించి ఆస్తులు కూడబెట్టినా, నువ్వు సంపాదించి బ్యాంకుల్లో పెట్టినా, తర్వాత వచ్చిన తరం దాన్ని మొత్తం నాశనం చేయవచ్చామో కానీ దేవుని సన్నిధిలో నువ్వు చేసిన పరిచర్యం చూసారా? దేవుని పనిలో పాలు పొందిన ఆ పరిచర్యం చూసారా? అది దేవుడు మర్చిపోవడం అన్యాస్తుడు కాడు. ఆ పరిచర్య ఏం చేస్తుంది? తరతరాల ఆశీర్వాదాన్ని నీ తరానికి ఇస్తుంది. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెప్పు, హల్లెలూయా. పరిచర్య చేసే అనుభవాన్ని చాలా చులకనగా ఎంచే విశ్వాసులు లేకపోలేదు. బడాయి కోరు మోకుంటారు, బిల్డప్లు కొడతా ఉంటారు, బిత్తర మాటలు చెబుతూ ఉంటారు. నీ బిల్డప్లు బిత్తర మాటలు బయట, దేవుని ఇంట్లోకి వచ్చాక సైలెంట్గా సరెండర్ అవ్వటం చాలా మంచిది. చాలామంది చాలా చీపుగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. పరిచర్య గొప్పతనం నీకు అర్థమైతే, పరిచర్య చేసే ఆశీర్వాదం నీకు అర్థమైతే దాన్ని ఎక్కడ కూడా తోలనాడు. నీ సంపాదనలో ఇది కూడా ఒకటిగా భావించి నువ్వు చేస్తావు. అంత అద్భుతమైన ఆశీర్వాదం దీంట్లో దాచబడింది. దీన్ని చీపుగా ఎంచే వాళ్ళ కొరకే లేవి గోత్రాన్ని గురించిన ప్రస్తావన బైబిల్లో చాలా అద్భుతంగా ప్రస్తావించబడింది.